నా పేరు సురేఖ. మాకు ఇచ్చిన భూమిలో 6/631/1. మా ఎస్ఐ కూడా కంప్లైంట్ ఇచ్చినాం. మా దౌర్జన్యం మా మీద జరుగుతూనే ఉన్నది. ఇంతవరకు మేము గుడిసెలు వేసినా కానీ మా మీద దౌర్జన్యం కోసం మీద మీదకి వస్తున్నారు. మేము ఎంత మీ పట్టా కాయిదాలు ఎవరు ఇచ్చినా కానీ మీది అబద్ధం అంటున్నారు. మాకు ఎంత న్యాయం చేయాలన్నా మీరే ఇక గవర్నమెంట్కి ఇచ్చినా కానీ గవర్నమెంట్ భూమి మీకు ఇచ్చినది కాదంటున్నారు. ఎవరిని తోలుకొచ్చినా కానీ మీ మీద కేసు పెట్టినా కానీ ఎవరు ఏం చేయలేదమ్మా అంటున్నారు. మీకు ఏ ఆధారం లేదు, మీ ఎవరి అధికారం కూడా మీ దగ్గరికి రాలేదు, మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నది అని అడుగుతున్నారు.
అధికారాలు
అధికారాలు మీ అధికారాలను తోలుకొని వచ్చి మాట్లాడారంటే మేము పేదోళ్ళు, పేదోళ్ళు ఇచ్చిన వాళ్ళు మాకు ఎట్లా అధికారాలు తోలుకొని వచ్చి మాకు ఎట్లా చట్ట ప్రకారం ఎట్లా ఇస్తారు మరి? ఇక అన్ని పట్టాలు మన దగ్గర ఒరిజినల్ ఉన్నా కానీ మా దగ్గర ఏం లేదని ప్రూఫ్ మమ్మల్ని నూకేస్తున్నారు.
పట్టాలు
ఎవరన్నా కానీ మాకు ఇక ఎస్ఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు అధికారులు మాకు ఎవరు ఏం న్యాయం జరుగుతలేదు సార్. మాకైతే న్యాయం కావాలనే మేము ఈడదాకా కోరుకుని వచ్చినాం. మీరే న్యాయం చేయాలి.
ఆర్మూరు తాలూకు మాకు 24లో పట్టాలు ఇచ్చారు. ఈ దౌర్జన్యం చేసి మమ్మల్ని భయపట్టిస్తున్నారు. అధికారాలు ఎవరు లేరు మా తరపు నుంచి అని చెప్పేసి రౌడీజం చేస్తున్నారు. బూతు బూతు మాటలు అంటున్నారు. పసుపులేటి రవి, మళ్ళా కుమ్మరి చిన్నయ్య, లక్కంపల్లి, నందిపేట సాగరు, అది సోడల రాజు, బాలరాజు, వీళ్ళందరూ నిన్న దౌర్జన్యానికి వచ్చిర్రు. మేము గుడిసెలు వేస్తూ ఉన్నాం, తీస్తూ ఉన్నారు, కాల పెట్టేస్తున్నారు, సలాకాలు తీసుకొని కొట్టడానికి వస్తున్నారు, గడపరాలు తీసుకొని పొడి చేస్తామని వస్తున్నారు, బూతు బూతు మాటలు తిడుతున్నారు సార్. మీరు అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. నా పేరు గంగ.
నా పేరు సురేఖ. మాకు ఇచ్చిన భూమిలో 6/631/1. మా ఎస్ఐ కూడా కంప్లైంట్ ఇచ్చినాం. మా దౌర్జన్యం మా మీద జరుగుతూనే ఉన్నది. ఇంతవరకు మేము గుడిసెలు వేసినా కానీ మా మీద దౌర్జన్యం కోసం మీద మీదకి వస్తున్నారు. మేము ఎంత మీ పట్టా కాయిదాలు ఎవరు ఇచ్చినా కానీ మీది అబద్ధం అంటున్నారు. మాకు ఎంత న్యాయం చేయాలన్నా మీరే ఇక గవర్నమెంట్కి ఇచ్చినా కానీ గవర్నమెంట్ భూమి మీకు ఇచ్చినది కాదంటున్నారు. ఎవరిని తోలుకొచ్చినా కానీ మీ మీద కేసు పెట్టినా కానీ ఎవరు ఏం చేయలేదమ్మా అంటున్నారు. మీకు ఏ ఆధారం లేదు, మీ ఎవరి అధికారం కూడా మీ దగ్గరికి రాలేదు, మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నది అని అడుగుతున్నారు.
అధికారాలు
అధికారాలు మీ అధికారాలను తోలుకొని వచ్చి మాట్లాడారంటే మేము పేదోళ్ళు, పేదోళ్ళు ఇచ్చి
అయితే ఏదైతే ఈ భూమి మీద కూడా కలెక్టర్ గారు ఇంతకుముందు మన ఆర్మూరు ఆర్డీఓ గారిని, అదేవిధంగా ఏసీపీ ఆర్మూరు గారిని, అదేవిధంగా నందిపేట తహసీల్ గారిని ఒక కమిటీ సభ్యులుగా వేసి ఈ భూమిని ఈ లబ్ధిదారులకు ఇచ్చే విధంగా వాళ్ళు ఆర్డర్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆర్డర్లను కూడా వాళ్ళు బేఖాతరు చేస్తూ అక్కడ వేసుకున్న గుడిసెలను తొలగించి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి అయినా వారి బాధలు కనుక్కొని వాళ్లకు సరైనటువంటి న్యాయం చేయవలసిందిగా అధికారులను ప్రాధేయపడుతున్నాం. నందిపేట గ్రామ కంఠం పరిధిలోని 630/1 సర్వే నెంబర్లు గల భూమిలో ఏదైతే ప్రభుత్వము 2004లో అణగారిన కులాలు, ఆర్థికంగా వెనుకబడిన వీళ్ళందరికీ అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే ఆ పట్టాలలో వీరందరూ గుడిసెలేసుకొని నివాసం ఉంటున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే రాజకీయ అనుచరులు ఏదైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ, ఎందుకంటే వీళ్ళు రోడ్డు పక్క పడుతున్నటువంటి భూమి విలువైన భూమి కాబట్టి ఎలాగైనా వీరిని అక్కడి నుంచి తీసివేయాలన్న ఒక దురుద్దేశంతో వీళ్ళందరినీ అక్కడి నుంచి తీసివేయాలన్న ఒక దుర్పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఏదైతే ఈ భూమి మీద కూడా కలెక్టర్ గారు ఇంతకుముందు మన ఆర్మూరు ఆర్డీఓ గారిని, అదేవిధంగా ఏసీపీ ఆర్మూరు గారిని, అదేవిధంగా నందిపేట తహసీల్ గారిని ఒక కమిటీ సభ్యులుగా వేసి ఈ భూమిని ఈ లబ్ధిదారులకు ఇచ్చే విధంగా వాళ్ళు ఆర్డర్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆర్డర్లను కూడా వాళ్ళు బేఖాతరు చేస్తూ అక్కడ వేసుకున్న గుడిసెలను తొలగించి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి అయినా వారి బాధలు కనుక్కొని వాళ్లకు సరైనటువంటి న్యాయం చేయవలసిందిగా అధికారులను ప్రాధేయపడుతున్నాం.